హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను మీ పద్మ ఆంటీని. మా మనవాళ్ళు ఫ్రెంచ్ ఫ్రైస్ చేయాలని ఇది ఆలుగడ్డలు కట్ చేయమంటే నేను కట్ చేశాను. కొంచెం వెడల్పుగా కట్ చేశానని మళ్ళా సన్నగా కట్ చేయించాడు. ఇదిగో ఆలుని పీల్ చేసి మంచిగా సన్నగా ఒక సైజుగా ఇట్లా తరిగాము. వీటిని నీళ్ళలో వేయమంటున్నాడు. ఫ్రెంచ్ ఫ్రైస్ అంట, ఫ్రెంచ్ ఫ్రైస్. ఏం ఫ్రెంచ్ ఫ్రైస్లో అన్నిటికీ రెడీ చేస్తున్నాడు. ఇంకేమేమి వేయాలో అని. ఏం వేస్తున్నావు?
కారం, ఉప్పు.
కారం ఉప్పు అంటే ఏం చేస్తున్నావు? కారం ఉప్పును కలిపి పెట్టుకుంటున్నావా? కలిపి పెట్టు. గిన్నె ఇవ్వాలా? అది కొంచెం కారం వేసాడు. దాంట్లో సాల్ట్ వేస్తున్నాడు. నేను ఒక రెండు ఆలు చేశాను, కట్ చేశాను, బాగానే అయినాయి ముక్కలు. ఇట్లా ఇంకేం వేయాలి అందులో?
అంతే.
చేయి చేది. ఉప్పు ఎక్కువ ఉందిరా, సరిపోద్దా? కలిపాడండి. ఇదంతా మసాలా, చాట్ మసాలా వేయాలి కొంచెం ఏమన్నా.
హ్మ్.
వేయి మరి కొంచెం గరం మసాలా లాంటిది.
హ్మ్. అదే ఎతుకుతున్నా.
ఉప్పు కారం కలిపాడు కదా, ఇందులో చాట్ మసాలా వేస్తున్నాడు. కొంచెం ఎక్కడుందో చూస్తున్నాడు. కొంచెం గరం మసాలా పౌడర్ వేస్తున్నాడు అందులో. బాగానే వంట చేస్తున్నారు. కలిపేసాను. వేడి నీళ్ళు బాయిల్ చేసాడండి. ఆ బాయిల్ చేసిన వేడి నీళ్ళు వేయాలి కావాలి, మనకు తెలియదు. వాడు ఎలా చేస్తున్నాడు వాడి దగ్గర నేర్చుకోవాలేమో కొన్ని నేను. ఆ బాయిల్ చేసిన నీళ్ళు వేస్తున్నాడు. ఆలు చిప్స్, ఆలు కట్ చేసినవి. ఓకే, మూత పెట్టాలా?
హుహు.
మళ్ళీ వాటిని ఏం చేయాలి? వేడి చాలలేదంట, కొంచెం మరిగే నీళ్ళలో వేసి తీయాలేమో. కింద పెట్టాడు కదా, మళ్ళీ అది పొయ్యి మీద పెట్టాడు. ఒక ఉడుకు ఉడకాలంట. తెల్లిన తర్వాత నీళ్ళు వంచేసేయాలంట. మరి ఆ పక్క పొయ్యి మీద బాండి పెట్టి నూనె వేస్తున్నాడు, ఆయిల్. దానికి తగ్గట్టు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసి వేడి చూసుకోవాలి. చాలు. ఇప్పుడు అయిపోయినాయి అంట.
హ్మ్. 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 చాలు. తిని.
తీసి దీని మీద వేయాలా?
హ్మ్.
ఉండు, అట్ట కాదు, ఒక నిమిషం. అది ఇట్లా తీసి ఇందులో వేయాలంట. ఈ బట్ట మీద వేస్తే బట్ట పీల్చుకుంటుందంట నీళ్ళలో దేవి. తీసేసి మొత్తం అంతా బట్ట పెట్టేట్టు అంటున్నాడు. ఎందుకు ఆరిపోతులేరా ఊరికి అట్లేస్తే ముసుగేసి 2 నిమిషాలు ఉంటే నీరంతా గుంజేసిద్ది. అది కార్న్ఫ్లవర్ అంట, మళ్ళీ కార్న్ఫ్లవర్ తీసాడు. అది కలపాలా?
తర్వాత ఆరిన తర్వాత నేను
కార్న్ఫ్లవర్ అదే ఆలు ఉడకబెట్టి నీళ్ళల్లో కొంచెం అదే వేడి వేడి నీళ్ళలో వేసి ఒక పొంగు రానిచ్చి బట్టలు వేసి తడి ఆరిపోయింది, పొడి పొడిగా అయిపోయినాయి. దీని మీద కార్న్ఫ్లవర్ వేయాలి ఇప్పుడు.
ఒక్క నిమిషం.
ఆ కార్న్ఫ్లవర్ పౌడర్ వేస్తున్నాడు. వేసేయి చెప్పు.
కలిపిన కారం మసాలా, కారం, ఉప్పు వేసాడు, కార్న్ఫ్లవర్ వేసి కలుపుతున్నాడు. ఎగరేట్లుగా ముక్కలు చిద్రవ్వకుండా ఉంటాయి.
అందుకే నేను ఎదురైంది చిన్న గిన్నెది.
చిన్న.